అమ్మా జయమ్మ చాలా వెరైటీస్ ఉన్నాయి నీ దగ్గర
సార్ నమస్తే సార్ మేము రోజు అమ్ముతాం సార్ ఇవి రైతుల పంటను మేము అమ్ముకుంటాం సార్
అంతే ఇంగ్లీష్ ఐటమ్ సార్ ఇవి.
కీరా మంచిదా దోసకాయ దేనికి మంచిది
రైతుల అవును సార్ తీరా దోసకాయ మంచిది సార్ ఆరోగ్యానికి మంచిది సార్ సల్వకు
చలవకు చెప్తున్నా నువ్వు అందరికి ఉమ్.
చే- చెప్తాను సార్ చెప్పాలి కదా సార్ మన రైతు బజారు మంచిగా ఉండాలి అని
ఉమ్. నీకు డబ్బులు రావాలి కదా
వస్తాయి సార్ వస్తాయి సార్ మా కుటుంబం దీంతోనే బతుకుతాం సార్
రెండు ఉండాలి కదా ఈ ఇవి ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తున్నావమ్మా
ఇవి రైతులకు వండకుంటే మేము బయట నుంచి తెప్పించుకుంటాం సార్ మా మేడం చెప్తే
ఉమ్.
డాక్టర్ మేలకైనా సార్ ఫుడ్ బంగడి సార్ ఇది ఫుడ్ బంగడి ఇది
ఉమ్. ఉమ్.
రైతులు వండేకి మేము అమ్మం సార్
ఇప్పుడు ఇది కూడా పెట్టావా
అవును సార్
ఆ, పె-
అందులో రేట్లన్నీ ఉన్నాయా
ఉన్నాయి సార్
ఇప్పుడు ఓకే ఇది ఒక కేజీ ఒక హాఫ్ కేజీ
హాఫ్ కేజీ
ఇంకా వేయాలనా కేజీ ఉమ్.
కేజీ వేసుకోండి సార్
కేజీ అయినా సార్
ఉమ్, కేజీ కరెక్ట్ కేజీ కరెక్ట్గా
ఇంకొకటి ఏంటి సార్
కే- కేజీ కరెక్ట్ వేసినాడు సారు
వచ్చింది చూడు ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎట్ చేస్తారు ఇది
ఫోన్కి
ఫోన్ పే చేస్తారు సార్
ఫోన్ పే ఉమ్. ఇవి ఇ- ఇది చేయాలంటే వెయిట్ కరెక్ట్గా ఉందా లేదా చూడాలంటే ఏం చేయాలా
మళ్ళీ ఆఫీసు ధర్మకాట ఉంది సార్ అక్కడ వేసుకుంటారు సార్
అక్కడ వేసుకుంటారు ఇప్పుడు నువ్వు చే- దాన్ని చూసిన తర్వాత కేజీ కింద ఇక్కడ ఇది చేయాలా అంతేనా నువ్వు చెప్పిన దాని ప్రకారం అక్కడ చేయాలా అంతేనా బోర్డు ప్రకారం అదే మనం అడిగేది బోర్డు దాని ప్రకారం నువ్వు అమ్ముతావు దాని ప్రకారం అక్కడ పే చేస్తారు ఇప్పుడు టెస్ట్ చేద్దాం
అవును సార్ అవును సార్ లేదు సార్ బోర్డు ప్రకారం సార్ దాని దాని ప్రకారం అమ్ముతున్నాం సార్ అవును సార్. అవును సార్ నలభై రూపాయలు సార్
నలభై రూపాయలు అంట సార్ నలభై రూపాయలు కొట్టాలి ఆ, అయిపోయింది సార్
నలభై రూపాయలమ్మా అదమ్మా నీ అకౌంట్ నువ్వు నీ ఫోన్ లేదా
సరే నా కొడుకు దగ్గర ఉంది సార్
కొడుకు దగ్గర ఉంది ఊరికే
నువ్వు ఇది నీ కొడితే కదమ్మా నువ్వు కొడితే అప్పుడు నీకు తెలియాలి కదా నీకు తెలియకుండా ఎట్లా?
సెల్లు అక్కడ వే- తీసుకున్నాను సార్ సెల్లు అక్కడ ఉంది సార్
ఆ?
అదే.
ఆఫీస్లో పెట్టి
భవిష్యత్తులో దాన్ని నీ దగ్గర ఫోన్ ఉంటే నీ అకౌంట్ వచ్చింది లేదు నా దగ్గర నుంచి చూసుకుంటావు నువ్వు.
సరే సార్
అప్పుడు ఇంక ఇబ్బంది ఉండదు కరెక్ట్గా నేను రేపు కొట్టాను నీకు వచ్చింది వచ్చిందా లేదు నీకు తెలియాలి కదా కొంతమంది కొంతమంది మోసగాళ్ళు ఉంటారు కొట్టినట్టు చూపించేసి పోతారు అప్పుడు నువ్వేమవుతావు నష్టపోతావు కదా
సరే సార్ సరే సార్ ఆ? అవును సార్ అవును సార్ అవును సార్ నష్టపోతాను సార్ సార్ మా ఆయనకు పింఛను రాలే సార్ అరవై రెండు ఏళ్ళు ఉన్నాయి మా ఆయనకు షుగర్ ఉంది కాళ్ళ నొప్పులు ఉన్నాయి పని చేయలేడు దీని మీద బతకాలి సార్ మేము
ఉమ్. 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 ఇది ఒకసారి నేను చెప్తాను కరెక్ట్ వచ్చాడమ్మా నేను చెప్తాను ఇప్పుడే ఉమ్, పర్లేమా.
సరే సార్ నమస్తే సార్.
JTV, Voice of JAGGAYYAPET.